కదా. నెక్స్ట్ ఇంక దీంట్లో ఏమైనా వేస్తారా?
అవునమ్మా, ఒక్కొక్కటి వేసుకోవాలి.
ఓకే,
ధనియాలు,
ధనియాలు వేస్తున్నారు.
ధనియాలు.
ఓకే,
నెక్స్ట్ నువ్వులు.
నువ్వులు ఇవి తొందరగా వేగిపోతాయి.
ఎక్కువ వేయక్కర్లేదమ్మా. మిర్చి
ఇప్పుడు ఇవన్నీ కూడా మనం పౌడర్ చేసుకోవాలా?
పౌడర్ చేసుకోవాలి.
ఓకే,
నెక్స్ట్ ఆవాలు,
ఆవాలు, దానిలోనే గసగసాలు కూడా,
గసగసాలు. తర్వాత ఇవి గరం మసాలా, గరం మసాలా దినుసు ఏమో కరివేపాకు.
దినుసులు. ఓకే, ఇవి అయిపోయినాయి కదా. కరివేపాకు కూడా దీనిలోనే, పసుపు కూడా వేస్తారా? దింపేసానా? స్టవ్ ఆఫ్ చేయనా?
దింపేసి ఆఫ్ చేయండి.
ఓకే, ఇదంతా చల్లారే వరకు ఇక్కడ పెట్టేసుకుందాం.
తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ స్పూన్ ఇస్తాను, మొత్తం పడుతుందా?
అక్కర్లేదమ్మా, మొత్తం పడుతుంది. పప్పులంతా లాగేస్తుంది, అసలు వేసినట్టు అనిపించదు.
ఓకే, లక్ష్మి గారు ఆయిల్ వేడైంది కదా, తాలింపు గింజలు వేస్తున్నారా?
వేస్తున్నామమ్మా.
ఓకే
ఆయిల్ అంతా తాలింపు కాలిందమ్మా.
ఓకే
ఇంకా ఈ చింతపండు పేస్ట్ దీనిలో వేయాలి.
ఓకే
తర్వాత క్యాప్సికమ్.
ఓకే,
ఈ లోపల అది ఆరిపోతే పౌడర్ చేసుకో.
పౌడర్ చేసుకుని వస్తాను అయితే. లేదు, అది మగ్గిందండి.
మగ్గిందమ్మా.
ఓకే, నెక్స్ట్ ఏం వేస్తారు?
బెల్లం వేస్తాను.
అది తరిగి తీసుకొచ్చారు కదా బెల్లం.
అవునమ్మా, కరుగుతుంది దీంట్లో
ఓకే, బెల్లం ఎందుకు వేస్తున్నారు?
టేస్ట్ కోసం.
కొంచెం తీతీగా ఉంటుంది.
నెక్స్ట్ బఠానీ
అది ఆల్రెడీ ఉడకబెట్టారా మీరు? మామ పచ్చి హాఫ్ బాయిల్ చేసిన బఠానీ ఇప్పుడే వేసేస్తున్నారు.
కొంచెం హాఫ్ బాయిల్ చేసి పౌడరు.
అంటే క్వాంటిటీని బట్టి వేసుకుంటారండి, మనం రైస్ని బట్టి.
అవునమ్మా, రైస్ని బట్టి 4-5 సరిపోతుంది.
మసాలా ఇది వేసిన తర్వాత డిఫరెంట్గా
నెక్స్ట్ కొబ్బరి కొబ్బరి పొడి,
కొబ్బరి పొడి. ఓకే
ఎండు కొబ్బరి పౌడర్ అన్నమాట.
ఓకే
ఇదే ఉంది కదా దాన్ని. Next salt, salt rice వేస్తే అయిపోతుంది, ఫినిష్.
okay, అయిపోతుంది. ఓకే, ఇప్పుడు క్యాప్సికమ్ బదులు ఇంకేమైనా వేసుకోవచ్చండి లేకపోతే?
వంకాయలు వేసుకోవచ్చు. ఇదే మొత్తం పౌడరు అదంతా ఇదేను.
ఓకే
వంకాయలతో చేసుకోవచ్చు, మెంతి ఆకులతో చేసుకోవచ్చు.
ఓకే, వంకాయ కూడా డిఫరెంట్గా ఉంటుంది కదా.
వాళ్ళు కన్నడ వాళ్ళే దాన్నే వాంగిబాత్ అంటారు.
ఓకే,
సాల్ట్
సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంతకు ముందు మనం ఎక్కడ పౌడర్లో కానీ ఎక్కడ సాల్ట్ వేయలేదు.
రుచికి తగినంత, ఎక్కడ వేయలేదమ్మా. మిక్స్ అయింది కదా. Next rice.
అంతే. అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదా?
ఆహా లేదమ్మా, ఈ మొత్తం కలిపిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉంచాలి సిమ్లో.
అప్పుడు ఆఫ్. ఓకే, ఇది మొత్తం కూడా రైస్కి పట్టాలి,
ఇలా కలిపితే బాగా కలుస్తుంది.
తొందరగా కలుస్తుంది.
సిమ్లో ఉందా?
సిమ్లోనే ఉంది.
స్టవ్ ఆఫ్ చేయండి, బౌల్లోకి తీసుకోవచ్చు.
ఓకే ఓకే, అయిపోయిందా?
అయిపోయిందమ్మా. ఇంకా అవునమ్మా,
జీడిపప్పుతో డెకరేట్ చేస్తున్నారా? అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ మీరు క్యాప్సికమ్తో చక్కగా ప్లేట్ అంతా డెకరేట్ చేసి పెట్టారు కదా, దీనిలో పెడదాం.
అయిపోయింది. అవునమ్మా,
మరి బఠానీ క్యాప్సికమ్ బాత్ రెడీ అయిపోయింది కదండి.
రెడీ అయిపోయిందమ్మా.
బఠానీ క్యాప్సికమ్ బాత్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. బఠానీ క్యాప్సికమ్ బాత్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి బఠానీ, క్యాప్సికమ్, తెల్ల నువ్వులు, మినప్పప్పు, చింతపండు పులుసు, గరం మసాలా దినుసులు, ధనియాలు, కొబ్బరి పొడి, ఉప్పు, ఎండుమిర్చి, గసగసాలు, తరిగిన బెల్లం, అన్నం, నూనె, ఆవాలు, జీడిపప్పు, పసుపు, పచ్చిశనగపప్పు, కరివేపాకు. బఠానీ క్యాప్సికమ్ బాత్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో పచ్చిశనగపప్పు వేసి లైట్గా వేయించాలి. తర్వాత మినప్పప్పు, తెల్ల నువ్వులు, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు, గసగసాలు వేసి వేయించి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి తాలింపు వేయాలి. తాలింపు వేగాక చింతపండు పులుసు, క్యాప్సికమ్ వేసి కొద్దిగా వేయించాలి. ఈలోపు వేయించిన దినుసులను మిక్సీ గిన్నెలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ వేగిన తర్వాత సగం ఉడికించిన బఠానీలు వేసి 2 నిమిషాలు ఉంచాలి. తర్వాత ఇందులో మసాలా పౌడర్ వేసి రైస్ వేసి పూర్తిగా కలిపి 5 నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని జీడిపప్పుతో గార్నిష్ చేయాలి. అంతే, వేడివేడి బఠానీ క్యాప్సికమ్ బాత్ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. లక్ష్మి గారు, చాలా టేస్టీగా ఉందండి. అంటే మన చింతపండు పులుసు లాగానే పుల్ల పుల్లగా, అలాగే మనం మసాలా దినుసులను వేసాం కదా, చక్కగా ఘాటుగా చాలా టేస్టీగా ఉంది. మరి మా సకులందరికీ మంచి ఐటెం తయారు చేసి చూపించినందుకు thank you very much అండి.
నమస్కారం.
Welcome అండి. ఇదండి ఇవాళ వంటల సందడి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్పంచుకోవాలంటే మా నంబర్కి కాల్ చేయండి. మా నంబర్ 040 23556540.